సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
పారాలింపిక్స్ దివ్యాంగులైనటువంటి క్రీడాకారులు ప్రోత్సహించేటువంటి క్రమంలో Visakhapatnam ఒక కీలకమైనటువంటి కేంద్రంగా మారబోతోంది. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక క్రూషియల్ డెసిషన్ని తీసుకుంది. Visakhapatnam లో పారాలింపిక్ స్పోర్ట్స్ సెంటర్ని ఏర్పాటు చేసేందుకు, నేషనల్ పారాలింపిక్ స్పోర్ట్స్ సెంటర్ని ఏర్పాటు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దాదాపు రెండు వందల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్తో, రెండు వందల కోట్ల రూపాయల పెట్టుబడులతో దివ్యాంగ క్రీడాకారులకు సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసేటువంటి ప్రాజెక్టుగా ఇది మారబోతుంది. దీనికి కేంద్రంగా Visakhapatnam న్ని ఎంపిక చేసింది. AndhraPradesh లో ముఖ్యమైనటువంటి నగరాల్లో Visakhapatnam చాలా కీలకమైంది, ప్రధానమైంది. Visakhapatnam లో దీనికి సంబంధించినటువంటి వ్యవస్థలను డెవలప్ చేయాలని కేంద్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది. దీంతోపాటు దివ్యాంగులకి సంబంధించినటువంటి ఆర్టిఫిషియల్ అవయవాలని, కృత్రిమ అవయవాలను తయారు చేసేటువంటి సెంటర్ను కూడా కేంద్ర ప్రభుత్వం విశాఖకి శాంక్షన్ చేసింది, అంటే AndhraPradesh కి శాంక్షన్ చేసింది. త్వరలోనే దీనికి సంబంధించినటువంటి పనులు ప్రారంభం కాబోతున్నట్టుగా సమాచారం అందుతుంది. ఇది Artificial Limbs Manufacturing Corporation of India, ఇది కేంద్ర ప్రభుత్వానికి చెందినటువంటి విభాగం. దేశంలో వివిధ ప్రాంతాల్లో దివ్యాంగులైనటువంటి వాళ్ళకి కృత్రిమ అవయవాలు తయారు చేయడం అనేది ప్రధాన వ్యాపకంగా పెట్టుకుంది. అలానే దాదాపు పదిహేను చోట్ల ఇప్పటికే సెంటర్స్ నిర్వహిస్తుంది. కానీ తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఎక్కడా లేదు. ఇప్పుడు Visakhapatnam నికి సంబంధించి ఆర్టిఫిషియల్ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఆర్టిఫిషియల్ లింబ్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి రీజనల్ ఆఫీస్ని ఏర్పాటు చేయాలని చెప్పని కేంద్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది. అందులో భాగంగా రెండు ప్రధానమైన నిర్ణయాలుగా మనం చూడాల్సింది. ఒకసారి ఇది చూస్తే కనుక, దీని హిస్టరీ చూస్తే కనుక రెండు వేల పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ప్రారంభమైనటువంటి సంస్థ ఇది. దీని లక్ష్యాలు కూడా పూర్తిగా దివ్యశ దివ్యాశ అనేటువంటి పేరుతో కేంద్ర ప్రభుత్వం ఒక పథకాన్ని ప్రారంభించింది. ఈ దివ్యాశ లక్ష్యం ఏంటంటే వికలాంగులు, దివ్యాంగులైనటువంటి వారికి కావాల్సినటువంటి అవయవాల్ని, కృత్రిమ అవయవాలను తయారు చేయడం, వారికి వీలైనంత తక్కువ ధరకి లేదా ఉచితంగా పంపిణీ చేయడమే దీని లక్ష్యం. ఇది కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచేటువంటి విభాగం ఇది. దీన్ని దృష్టిలో పెట్టుకునే కేంద్ర ప్రభుత్వం కొన్ని సంస్థలను కూడా నిర్వహిస్తూ ఉంది. ఈ సంస్థకు సంబంధించిన అంటే ఢిల్లీలో ఉన్నటువంటి ఆఫీస్ ఇది, కాన్పూర్లో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ ఉంది. మొత్తానికి ఢిల్లీలో కూడా బ్రాంచ్ మాత్రమే ఉంది, కాన్పూర్లో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ ఉంది. నైన్టీన్ సెవెంటీ టూలో ప్రారంభమైనటువంటి వ్యవస్థ ఇది. ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కేంద్రాలను ఒకసారి మనం పరిశీలించి చూస్తే కూడా ఒడిశాలో ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఇది auxiliary production, ALIMCO auxiliary production centres పేరుతో భువనేశ్వర్లో ఒకటి, జబల్పూర్లో మధ్యప్రదేశ్, బెంగళూరు కర్ణాటక ఒకటి. అంటే సౌత్ ఇండియా మొత్తానికి కూడా ఈ బెంగళూరు మాత్రమే కేంద్రంగా ఉంది. మొహాలీ పంజాబ్, ఉజ్జయిన్ మధ్యప్రదేశ్, అలానే మరొక ఆరు సెంటర్స్ని ఏర్పాటు చేయాలనేటువంటి ప్రతిపాదనలు కేంద్రం వద్ద ఉన్నాయి. ఫరీదాబాద్ హర్యానా ఒకటి, which is expected to be operational soon, ఇది అది త్వరలో ప్రారంభమవుతుందని చెప్పని చెప్తున్నారు. ఇక the corporation has also pan India presence through its five మార్కెటింగ్ సెంటర్స్, న్యూఢిల్లీలో మార్కెటింగ్ సెంటర్ ఉంది, కలకత్తాలో మార్కెటింగ్ సెంటర్ ఉంది, ముంబైలో మార్కెటింగ్ సెంటర్ ఉంది, హైదరాబాద్, గౌహతిలో కూడా మార్కెటింగ్ సెంటర్ ఉంది. కానీ మ్యానుఫ్యాక్చరింగ్ సెంటర్స్ మాత్రం ఈ ప్రాంతాల్లో లేవు. సో ఇప్పుడు Visakhapatnam లో ఒక మ్యానుఫ్యాక్చరింగ్ సెంటర్ పెట్టాలనేటువంటి డిసిషన్ తీసుకుంది కేంద్ర ప్రభుత్వం. ముఖ్యంగా ఈ అలిమ్కోకి సంబంధించినటువంటి వ్యవస్థలు Visakhapatnam లో ప్రారంభం కాబోతాయి. రాబోయేటువంటి రోజుల్లో పర్సన్స్ విత్ డిజబిలిటీస్, దివ్యాంగంకి సంబంధించి, సీనియర్ సిటిజన్స్కి సంబంధించినటువంటి విషయాల్లో కూడా వారికి అవసరమైనటువంటి కృత్రిమ అవయవాలను తయారు చేయడంలో కూడా ఈ సంస్థ కీలక పాత్ర పోషిస్తుంది. ఒకవైపు నుంచి రెండు వందల కోట్ల రూపాయల పెట్టుబడులతో ప్రత్యేకంగా ఒక పారాలింపిక్స్ నేషనల్ పారాలింపిక్స్ స్పోర్ట్స్ సెంటర్ని Visakhapatnam లో ఏర్పాటు చేయడం, మరోవైపు నుంచి కృత్రిమ అవయవాలకు సంబంధించి ప్రొడక్షన్ సెంటర్ని ప్రారంభించడం, ఈ రెండు కూడా విశాఖకు సంబంధించి గుడ్ న్యూస్గా మనం చెప్పాల్సి ఉంటుంది. తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో ఇది కీలకమైనటువంటి కేంద్రంగా మారే అవకాశం ఉంది. ఎందుకంటే ఉత్పత్తికి సంబంధించి బెంగళూరులో తప్పితే మరి ఎక్కడా కూడా దక్షిణాది రాష్ట్రాల్లో అవకాశాలు లేవు, ఇప్పటివరకు ఏర్పాటు చేయలేదు. కాబట్టి ఈ కొత్తగా ఏర్పాటు కాబోయేటువంటి విభాగం తెలుగు రాష్ట్రాలకే కాకుండా దక్షిణాది రాష్ట్రాలకి విశేష సేవలు అందించేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.